మార్కు సువార్త 9వ అధ్యాయం 33వ వచనం. అంతటి వారు
కపెర్నహూమునకు వచ్చిరి.
కపెర్నహూమునకు వచ్చారు.
వారు ఎవడు గొప్పవాడని మార్గమున ఒకరితో ఒకరు వాదించిరి గనుక.
వారు ఎవడు గొప్పవాడని మార్గమున ఒకనితో ఒకడు. స్తోత్రం చెప్పండి. వాళ్ళలో ఉన్న లోపం ఏందో తెలుసా? వాళ్ళలో వాళ్ళు అనుకుంటున్నారంట, అరే మనలో అసలు ఎవరు గొప్పోళ్ళు అనుకుంటున్నారు. అదే ఒక పెద్ద లోపం, అదే ఒక పెద్ద పాపం. పాపం అంటే మనకి కొన్నే కనపడుతుంటాయండి. అబద్ధం చెప్పటం, వ్యభిచారం చేయటం, దొంగతనం చేయటం, ఇవే అనుకుంటారు. కానీ మన హృదయంలో మనం చేసేటటువంటి కొన్ని ఆలోచనలు అవి కూడా పాపాలే. అసూయ, గర్వం, అర్థమైందా? ఈ ఎవరు గొప్పవారు, నేనే గొప్పవాడిని అనుకునే తత్వం కూడా పాపమే, అది కూడా లోపమే. వాళ్ళలో ఏముందో తెలుసా? వాళ్ళు వాదించుకుంటున్నారంట వాళ్ళల్లో వాళ్ళు. ఏసయ్య లేనప్పుడు, ఏసయ్య ఉన్నప్పుడు కాదు, ఏసయ్య లేనప్పుడు వాదించుకున్నారు. ఏం వాదించుకుంటున్నారంటే, రే అసలు మనలో ఎవరు గొప్పోళ్ళు అని వాదించుకుంటున్నారు. పేతురు అన్నాడంట, నేను గొప్పోని అన్నాడంట. ఎందుకబ్బాయి అంటే, మొట్టమొదట నా దగ్గరికే వచ్చాడు ఏసయ్య, వలయమన్నాడు, చేపలు పట్టమన్నాడు, నన్ను పిలిచాడు మొట్టమొదట. ఇదిగో సమస్త జనులని నిన్ను చేపలకు పట్టు జాలరగా చేస్తాను, ఏ చేపలు ఆత్మలను బట్టే చేస్తాను, రమ్మని నన్ను పిలిచాడు మొట్టమొదట, కాబట్టి నేను గొప్ప అన్నాడంట పేతురు. అరే ఆగరా నాయన, నువ్వేం కాదు, యోహాను అన్నాడంట. నన్ను బాగా ప్రేమిస్తాడు యేసయ్య, నేనంటే ప్రేమ ఎక్కువ, నన్ను ఎప్పుడు రొమ్మునుంచుకుంటాడు ఆయన, కాబట్టి నేను గొప్ప అన్నాడంట యోహాను. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటుంటే నతనయేలు వచ్చాడంట మధ్యలో. ఆపండి చాలు కానీ, నన్ను చెట్టు కింద ఉన్నప్పుడే చూశాడు ఆయన ముందు, నిన్నేమో పిలిచాడు, నిన్నేమో ఆయన రొమ్మును చేర్చుకున్నాడు, నన్నైతే ముందుగా చెట్టు కింద ఉండటం చూసి నన్ను ఆయన ఆకర్షించుకొని ఆయన శిష్యుడిగా చేసుకున్నాడు, నేను గొప్పనన్నాడంట. వీళ్ళు ఎలా అంటే ఫిలిప్ వచ్చి ఆయన గొప్పతనం చెప్పుకున్నాడు, అంద్రయ్య వచ్చి ఆయన గొప్పతనం చెప్పుకున్నాడు, మత్తయి వచ్చి అరే మీరెవరో కాదు, నేను సుంకపు మెట్టు దగ్గర రాసుకుంటా ఉంటే నన్ను పిలిచాడు ఆయన, ఆయన సువార్తను నా ద్వారా రాయించటానికి నన్ను పిలిచాడు, మొట్టమొదటి సువార్త నాదే కాబట్టి నేను గొప్ప అన్నాడంట మత్తయి. ఇలా వాళ్ళల్లో వాళ్ళకి వాదాలు పెట్టుకుంటా ఉండారు, నేను గొప్పని నేను గొప్పని అని. ఇంతలోనే ఇస్కరియోతు యూదా వచ్చాడంట, అతను కూడా నేను గొప్పని అంటున్నాడంట. ఏసైని పట్టించాడే, అసలు డబ్బు సంచి ఉంది నా దగ్గర, మీ దగ్గర ఎవరి దగ్గర పెట్టలేదు చూడండి, ఏసయ్య నా దగ్గర పెట్టాడు డబ్బు సంచి, వచ్చిన కానుకలన్నీ నా దగ్గర ఉన్నాయి, నేనే గొప్ప అంటున్నాడంట ఇతను కూడా మధ్యలో. ఇలా వాదాలు పెట్టుకుంటుంటే ఏసయ్యకి సమస్తం తెలుసు కదా, నీ హృదయంలో ఏముందో ఆయనకు తెలుసు.
వీళ్ళు వచ్చి పస్కా దగ్గర కూర్చొని వీళ్ళలో మనసులో ఉన్నటువంటి ఆ లోపం ఏంటంటే నేను గొప్పోన్ని, నేను గొప్పోన్ని అనుకుంటున్నారు. అప్పుడు యేసయ్య వీళ్ళ మనసుల్ని ఎలా ఆ పరిస్థితి నుంచి వీళ్ళ హృదయ ఆలోచనలు ఎలా పక్కకి తీసుకురావాలి అని ఆలోచన చేసి ఈ గొప్ప కార్యం తలపెట్టాడు. మన యేసయ్య దగ్గర ఉన్నటువంటి ఒక గొప్ప లక్షణం చెబుతా, అదేందో తెలుసా? ఓన్లీ మాటలతో చెప్పడు, క్రియలతో చేస్తాడు. స్తోత్రం చెప్పండి. నేనైతే కూర్చొని దర్జాగా కుర్చీలో కూర్చొని ఆర్డర్ వేస్తుంటా, రే అటు వెళ్ళిరా, ఇద్దేసరా, అద్దేసరా, ఏ చక్రి కుర్చీలే, రే చక్రి అది పెట్టుకో, ఏ మెట్టు ఆ లైవ్ పెట్టు, ఆర్డర్లు వేస్తుంటా నేను చేయను. రే ప్రసాద్ ఎల్లి చుమ్ము. ఏంది ఒక యజమానుడి వ్యవహారం ఇలా ఉంటుంది, కొంచెం బాగా తెలిసిన గురువుగా ఉండే పొజిషన్లో ఉన్న వ్యవహారం ఇలా ఉంటుంది. కానీ యేసయ్య అలా చేయలే. ప్రతి సమయంలో ప్రాక్టికల్గా ఆయన చేశాడు, ఆయన పరిచర్య చేశాడు, ఆయన తగ్గించుకున్నాడు. కొన్ని సందర్భ ఆయన క్రియ జరిగించాడు. క్రియ జరిగించి శిష్యులకు చూపించి మీరు చెయ్యండి అన్నాడు. దేవునికి స్తోత్రం. అది మన యేసయ్య గొప్పతనం. దేవునికి మహిమ, హల్లెలూయా. అందుకనే యేసయ్యను అంత ప్రేమించాలి. యేసయ్య అంత గొప్ప దేవుడు. క్రియల్లో పెట్టి క్రియల్లో చూపించి ఇలా చేయండి అమ్మా అని మాదిరి చూపించాడు. మనం ఆయన చేసి చూపించినా చేయలేకపోతా ఉన్నాం. వీళ్ళని ఇలా కాదు, ఇలా ఆ మనస్సుల్లో నుంచి బయటకు తీసుకురావాలని ఏం చేశాడంటే, అయ్యా మీ పాదాలు పెట్టండి అని చెప్పి ఓ ప్లేట్ తీసుకొచ్చి ఆ ప్లేట్లో వారి పాదాలు పెట్టి వారి పాదాలను శుభ్రంగా కడిగి నడుముకు తువాల కట్టుకొని, అసలు ఆ సిచ్యువేషన్ ఒక్కసారి ఆలోచన చేయండి. కొలసన కోటలో మా అన్నయ్య ఉన్నాడు. మా అన్నయ్యకి ఒక కొడుకున్నాడు, అబ్బాయి పేరు అశోక్. వాడు అప్పుడప్పుడు నా దగ్గరకు వస్తూ ఉండేవాడు గతంలో. ఒకసారి నా దగ్గరకు వచ్చి, బాబాయ్ బాబాయ్ పటాన్ చెరువులో ఒక మందిరం ఉంది, ఆ మందిరం దగ్గరికి వెళ్దాం బాబాయ్ అన్నాడు. సరే అని చెప్పేసి 3 రోజుల ప్రోగ్రాం చాలా బాగుంటుంది బాబాయ్, ఒకసారి నేను వెళ్ళాను నువ్వు కూడా రా అంటే వెళ్ళానండి. పటాన్ చెరువులో ఒక చర్చ్ అది. సరే వెళ్తే అక్కడ 3 రోజులు మీటింగులు జరిగినాయి. ఆ మీటింగ్లు అయిపోయిన తర్వాత మూడో రోజు ఏం చేస్తారంటే వాళ్ళు బల్లారాధన ఇస్తారు. ఆ బల్లారాధన ఇచ్చే సమయంలో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పని చేస్తారండి అందరూ. ముందు సేవకులు చేస్తారు. నాకు కొంచెం ఇబ్బందికరంగా ఇప్పుడు పాదాలు కడుక్కోవాలి ఒకరికొకరు అని చెప్పగానే నాకు కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది. అబ్బో మనం ఎక్కడ పాదాలు కడుగుతాం, మన వల్ల ఏమైద్దని నేను దర్జాగా కూర్చున్నా. కానీ వాళ్ళండి ఆ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఒక మాట చెప్పారు, యేసయ్య మాదిరిగా ఉండి మనకు ఆ కార్యం చేసి, ఆయన ఆ కార్యం చేసి మనకు కూడా చేయమని చెప్పాడు అని ఒక మాట చూపించాడు ఆ సేవకుడు. ఆ మాట ఎక్కడుంటుందంటే యోహాను సువార్త 13వ అధ్యాయం 15వ వచనం చూడండి.
నేను మీకు చేసిన ప్రకారం మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఇలాగు చేసి తిని. అబ్బా, యేసయ్య చెప్పిన మాట అండి. ఆ సేవకుడు ఆ మాట చెప్పండి, ఆయన కడుగుతుంటే నా హృదయం కదిలిపోయింది అసలు అక్కడ ఆ సమయంలో. ఒకసారి నా హృదయం కదిలిపోయి ఏం కడుగుదాంలే అని చెప్పి తప్పించుకోవటానికి ప్రయత్నం చేసిన నేను వెంటనే నా పక్కన ఆయన ఎవరో తెలియదు, మొత్తానికి ఎవరో ఉండాడు నా పక్కన, మొత్తానికి ఆయన పాదాలు పట్టుకొని ఆయన పాదాలు కడిగానండి. అతను నా పాదాలు కడిగాడు, ఒకరికొకరు అలా పాదాలు కడుక్కున్నాం. దేవునికి స్తోత్రం. ఎంత బాగా అనిపించిందో అంటే ఇప్పుడు నా మనస్సులో ఒక రకమైన సేమ్ శిష్యుల మనస్సులో ఎలా ఉందో దానికి ముందు నా మనస్సులో కూడా అలాగే ఉంది ఆ ఆలోచన, ఆ ఏంట్లే మనం కడిగేది ఏందిలే అన్నట్టుగా. కానీ ఆ సిచ్యువేషన్ చూశాక, ఆ సేవకుడు చెప్పిన తర్వాత ఇప్పుడు బల్లారాధనలో పాలు పంచుకోవాలి, ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని తీసుకోవాలి. మనమే క్రియల్లో కార్యం జరిగించకపోతే మనం ఎలా తీసుకుంటాం ఆయన శరీరం ఆయన రక్తం అని అనిపించి వెంటనే ఆ మందిరంలో నేను ఆ కార్యక్రమంలో పాల్గొని జరిగించడం జరిగింది. దేవునికి స్తోత్రం. యేసయ్య మాదిరి చూపించటానికి అసలు ఆ గొప్ప దేవుడండి తువాలు నడుముకు కట్టుకోనండి, ప్లేట్ ఒకటి తీసుకొచ్చి నీళ్లు పోసి ఆ సిచ్యువేషన్ ఒకసారి మీరు అర్థం చేసుకోండి, ఒకసారి చూడండి. ఎంత ఎంత అసలు అంత గొప్ప గొప్ప ఆ గొప్ప దేవుడు అంతగా తాను తాను తగ్గించుకొని ఏమి నేర్పిస్తున్నాడు శిష్యుల కంటే, ఎవరు గొప్పోళ్ళు కాదయ్యా, ఎవరైతే తమ్మలను తాము తగ్గించుకొని. మత్తయి సువార్త 18వ అధ్యాయం ఒకసారి చూడండి. మత్తయి సువార్త 18వ అధ్యాయం 2వ వచనం, మొదటి వచనం దగ్గర నుంచి చదువమ్మా. పరలోక రాజ్యములో అడుగగా ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి
ఎవడు గొప్పవాడని అడగగా ఆయన యొక్క చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్య నిలబెట్టి ఇట్లా నేను,
వారి మధ్యన నిలవబెట్టి ఇట్లా అనెను,
మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని.
పరలోక రాజ్యములో ప్రవేశించరు. స్తోత్రం చెప్పండి. అంత గొప్ప దేవుడు ఒక చిన్న బిడ్డ అయిపోయాడు. ఎలా అయిపోయాడు? అంత గొప్ప దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వమును సృష్టించిన దేవుడు, సర్వమును నడిపించే దేవుడు ఎంత వాడైపోయాడు? ఎలా అయిపోయాడు? ఒక చిన్న బిడ్డ అయిపోయి శిష్యుల పాదాలు కడుగుతున్నాడు అంటే ఎంత తగ్గించుకున్నాడబ్బా, ఎంత తగ్గించుకున్నాడు. వాళ్ళల్లో ఉండ ఆ యొక్క ఆ లోపల ఉన్నటువంటి ఆ ఏమైతే ఉన్నాయో ఆ చెడ్డ ఆలోచనలన్నీ మొత్తం పోయినాయి ఆ సమయంలో. దేవునికి స్తోత్రం. అయ్యా నువ్వు మా పాదాలు కడగటం ఏంటయ్యా, మేమే పాటి వారం. ఏమన్నాడంటే యేసయ్య, నేను మీకు చేస్తున్నట్లుగా మీరు కూడా వెళ్ళి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? ఎవరి పాదాలన్నా కడిగామా?
ఇప్పుడు యేసయ్య పాదాలు ఎందుకు పట్టుకున్నాడు చెప్పండి? పాదాలే ఎందుకు గడిగాడు? చేతులు కడగొచ్చు కదా. పాదాలని మనం సహజంగా ఎలా చూస్తామంటే ఉన్న అవయవాల్లో కల్లా తక్కువ అవయవంగా చూస్తాం. అంటే తక్కువ అవయవం అంటే నా ఉద్దేశం హీనమైన అవయవంగా. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా మన పక్కన వెళ్తున్నారు, మన చేతులు తగిలినాయి అనుకోండి, అనుకోకుండా మామూలుగా నార్మల్గా ఏం చెప్తామంటే సారీ అండి అంటాం. అదే మన కాలు తగిలింది అనుకోండి, ఏం చేస్తాం చెప్పండి? చాలా చాలా మనం తగ్గించుకొని సారీ బ్రదర్ ఏమనుకోవద్దు బ్రదర్ అని ఇట్ట అనుకోవటం ఇట్ట అనుకోవటం ఏదేదో చేయటం చేస్తారు. కాలు తగిలితే. అదే చెయ్యి తగిలితే అంత దిగజారరు. అవునా కదా చెప్పండి? అంటే ఏంటి కాలు? ఆ తర్వాత కాలుతో తంత అనే మాట ఎంత భయంకరంగా తీసుకుంటాం మనం. చేత్తో తంత అన్నా తీసుకోము, ఇంకా కర్రతో తంత అన్నా తీసుకోం, కానీ కాలుతో తంత అనగానే ఒక రకమైన, ఎందుకని అంటే కాలు అంటే మనకి అంత తక్కువగా ఉంటుంది అనమాట. హీనమైనటువంటి అవయవంగా చూస్తాం కాలుని. ఎందుకంటే అన్ని తొక్కిద్దేమో బహుశా, ఏది పడితే అది దొక్కిద్ది కదా, అందుకని కాలుని అలా చూస్తాం. యేసయ్య ఏటిల్ని గడుగుతున్నాడు? ఏ అవయవాన్ని గడుగుతున్నాడు? మనం ఏదైతే తక్కువగా హీనంగా చూస్తామో ఆ అవయవాన్ని యేసయ్య పట్టుకొని కడుగుతున్నాడు. బా, ఎంత గొప్ప దేవుడు అండి! దేవునికి స్తోత్రం. మనమైతే తాకం కదా, మనమైతే పట్టుకోం కదా, మనమైతే ఊరకట్ల కాలు తగలగానే ఆయ్ కాలు తగిలింది అన్నట్టు బిహేవ్ చేస్తాం కదా. కానీ యేసయ్య ఆ కాలునే పట్టుకున్నాడు. బహుశా కాళ్ళు ఎట్టా ఉన్నాయో, ఏ పరిస్థితుల్లో ఉన్నాయో. ఇక్కడ మనం ఇంకొక విషయం చూస్తే 12 మంది శిష్యులు 12 రకాలుగా ఉన్నారు. అందులో అందరూ ఒక ఎత్తు అయితే ఇస్కరియోతు యూదా ఒక ఎత్తు అండి. ఇస్కరియోతు యూదా కాళ్ళు కూడా పట్టుకున్నాడండి నా యేసయ్య, మన యేసయ్య. దేవునికి స్తోత్ర. ఇంకా సేపట్లో నన్ను పట్టిస్తాడు, ఇంకా సేపట్లో నన్ను అమ్ముకున్నాడు, అటువంటి భయంకరమైనటువంటి వ్యక్తి నా పక్కనున్నాడు అని తెలిసి కూడా, ఆ వ్యక్తి అని తెలిసి కూడా ఆ వ్యక్తి పాదాలు కూడా పట్టుకున్నాడండి యేసయ్య. దేవునికి స్తోత్రం. మనమైతే అండి కాలుతో కొడతాం. మనల్ని అలా చేస్తే మనమైతే కాలుతో పట్టుకోవటం కాదు, కాలుతో కొడతాం. కానీ యేసయ్య అటువంటి వ్యక్తి పాదాలు కూడా పట్టుకొని అతని పాదాలు కూడా కడిగినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత గొప్ప దేవుడు.